ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, BAHUJANASENA MEDIA ప్రేక్షకులకు, అదేవిధంగా మరి మూక్ నాయక్ పాఠకులకు, అదేవిధంగా బహుజన సేన కార్యవర్గం అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ నూతన సంవత్సరంలో మీరు అనుకుంటున్నటువంటి ఏ అయితే ఆశయాలు ఉన్నాయో, మీ యొక్క ఆకాంక్షలు ఉన్నాయో అవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు నేను మాట్లాడబోయే అంశం ఏంటంటే స్వర్ణకారుల గురించి మాట్లాడదామని ఈ వీడియో చేయడం జరిగింది. ఏంటంటే స్వర్ణకారుల యొక్క కుటుంబాలు, స్వర్ణకారుల యొక్క బతుకులు మరి కూలిపోతున్నాయి. రాష్ట్రంలో సరైనటువంటి ఉపాధి లేక స్వర్ణకారులు చాలా ఇబ్బంది పడుతున్నారు అనే అంశం మీద చర్చించడానికి ఈ వీడియో చేయడం గల ప్రధానమైన కారణం. అయితే ఇటీవల కాలంలో ఈ స్వర్ణకారుల గురించి నేను కొంత అధ్యయనం చేస్తున్నప్పుడు ఒక అద్భుతమైన ఒక పాట మరి నాకు వినిపించింది. ఆ పాట చాలా గుండెకు హత్తుకునే విధంగా ఉంది. అది అందులో చాలా అర్థంతో కూడినటువంటి విధంగా ఆ పాటని రాయడం ఏంటంటే, స్వర్ణకారుల యొక్క ఇల్లు కూలిపోయింది అంటే స్వర్ణకారుల యొక్క ఇల్లు కూలిపోయింది, పటకారు గొట్టము అటక ఎక్కింది. అంటే పటకారు ఆ గొట్టంతో చేసే పని కాబట్టి ఆ రెండు కూడా అటక ఎక్కినట్లుగా, అదేవిధంగా నిప్పులు కుంపటి నిన్నెక్కిరించింది అంటే ఏదైతే వాళ్ళు నిప్పులు కుంపటి అనేది కాలుస్తారు కాబట్టి ఆ నిప్పులు కుంపటి నిన్ను ఎక్కిరిస్తుంది అన్నటువంటి విధంగా, బతుకంతా వన్నే తప్పింది, చావు కేకతో ఇల్లు ఏడ్చింది అంటే బ్రతుకంతా కూడా మరి కల తప్పిందన్న విధంగా, అదేవిధంగా చావు కేకతో ఇల్లు ఏడ్చిందనే విధంగా రాసినటువంటి అద్భుతమైనటువంటి మరి పదాలు చాలా అర్థంతో రాశారు. అదేవిధంగా దాంతోపాటుగా అది ఒకటే కాదు, వృత్తులు కలతప్పే చూడు, వృత్తులు కలతప్పే చూడు, మరి అదేవిధంగా ఊరు కన్నీళ్ళు పెడుతుంది నేడు అంటే ఏదైతే వారు తరతరాలుగా మరి తాత ముత్తాతల నుండి నేర్చుకున్నటువంటి ఈ యొక్క వృత్తి కలతప్పింది చూడు, మరి అదే వృత్తి నేడు కన్నీళ్ళు పెడుతుంది అన్న విధంగా రాశారు. ఏదైతే ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా వారి గురించి అధ్యయనం చేసినప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, ప్రస్తుత పరిస్థితుల ప్రభావము స్వర్ణకారుల మీద చాలా తీవ్ర మరి ప్రభావం చూపుతున్నాయి. ఏదైతే వాస్తవం చెప్పాలంటే స్వర్ణకారులకు సంబంధించి ఈరోజు వారు వృత్తి యొక్క ఉనికినే కోల్పోతున్నారు. అది ఏ విధంగా అంటే, గతంలో మరి జ్యువెలర్స్ వచ్చినప్పుడు జ్యువెలర్స్కి జనాలు అంటే బంగారు షాపులు ఏవైతే ఉన్నాయో వాటి కోసం మరి పరుగులు పెట్టుకున్నప్పుడు ఆధునిక కాలంలో మరి వీరి దగ్గరకు వచ్చి నగ చేయించుకోవడం కానీ చిన్న చిన్న వస్తువులు చేయించుకోవడం తప్పించి ఎవరో కూడా పెద్దగా ఆసక్తి చూపించుకోవట్లేదు వీరితో చేయించుకోవడానికి. ఏదైతే జ్యువెలరీ షాపులకి వెళ్ళి మరి కొనుక్కోవడం జరిగింది. అయితే అదేవిధంగా వీరికి సంబంధించి జ్యువెలర్స్ షాపులు అనేది గడిచిపోయిన తర్వాత, జ్యువెలర్స్ షాపులు ఎస్టాబ్లిష్ అయిన తర్వాత కార్పొరేట్ యొక్క సెగ కూడా వీరి మీద ప్రభావం చూపించేది. అంటే కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ వ్యాపారం సైడ్గా రావడం వల్ల వీరికి దాని సైడ్ నుండి కూడా మరి ప్రభావం పడిపోయింది వీరి జీవితం మీద. అదేవిధంగా స్వర్ణకారులు ఎవరు కూడా ప్రత్యేకించి ఈ రంగంలో పిల్లల్ని కూడా ప్రోత్సహిస్తున్నట్లుగా అయితే ఇప్పుడు మనకున్నటువంటి సమాచారం ప్రకారం అయితే కనుక ఎవరు ఈ రంగంలోకి పిల్లల్ని ఎవరిని ప్రోత్సహించడం లేదు. ఎందుకంటే అంతంత మాత్రంగా ఉన్నటువంటి ఈ యొక్క స్వర్ణకారులకు సంబంధించినటువంటి ఈ రంగంలోకి పిల్లలు వస్తే మేము పడినటువంటి బాధలే మా పిల్లలు కూడా పడే అవకాశం ఉన్నట్టుగా వాళ్ళు భావిస్తున్నారు. ఏదంటే లేదంటే ఏదో ఒక చిన్న స్థాయి ప్రభుత్వ ఉద్యోగి అయిన పిల్లల్ని జాయిన్ చేయడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు తప్పించి ఈ రంగంలోకి మరి చూడటం లేదు, నడిపించడానికి ముందుకు రావడం లేదు. అయితే మరి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మరి వీరికి పెట్టుబడే ప్రధానంగా ఉన్నటువంటి అడ్డంకి కాబట్టి ఆ పెట్టుబడులను ఇచ్చి ప్రోత్సహించాలని, అదేవిధంగా రుణాలు మంజూరు చేసి మరి వారికి ఆదుకోవాలని చెప్పేసి BAHUJANASENA MEDIA ద్వారా తెలియజేసుకుంటూ స్వర్ణకారుల యొక్క జీవితాల్లో కొత్త వెలుగులు ఈ యొక్క నూతన సంవత్సరం ద్వారా నింపాలని ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వకారులు, అదేవిధంగా ఏదైతే మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేయాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు, ఓసీ పేదవారి యొక్క గొంతుగ్గా బహుజన సేన పనిచేస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్.